హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. ఇవాల్టి మన స్పెషల్ నోరూరించే చికెన్ పాప్కార్న్స్ KFC స్టైల్లో మంచి రుచిగా ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా కూడా మనం ఇంట్లో చేసేసుకోవచ్చు. అదేంటో రెసిపీలోనికి వెళ్ళి చూద్దాము. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. మనం చేసుకునేది చికెన్ పాప్కార్న్స్ కాబట్టి బోన్లెస్ చికెన్ తీసుకోండి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని శుభ్రంగా 2-3 సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు రుచికి సరిపోయినంత సాల్టు, పావు స్పూను మిరియాల పొడి, అర స్పూను కారాన్ని కూడా వేసుకోండి. మీరు తినే స్పైసీని బట్టి కారాన్ని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు 1 స్పూను గార్లిక్ పౌడర్. ఈ గార్లిక్ పౌడర్ మనకి ఆన్లైన్లో బయట సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా దొరుకుతుందండి. అలానే 1 table spoon onion powder, 1 table spoon fresh అల్లం వెల్లుల్లి paste, 1 table spoon dark soya sauce. ఈ డార్క్ సోయా సాస్ కూడా ఆన్లైన్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ మనకి అవైలబుల్గా దొరుకుతుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు 2 నిమిషాల పాటు కలుపుకొని 20 నిమిషాల పాటు చికెన్ని అలా పక్కన పెట్టేసుకుందామండి. చికెన్కి స్పైసెస్ బాగా పట్టుకుని తినేటప్పుడు మంచి రుచిగా ఉంటుంది. ఈ చికెన్ మ్యాగ్నెట్ అయ్యేలో కోటింగ్ కోసం ఫ్లోర్ని కలుపుకుందామండి. ఇక్కడ నేను 1 కప్పు మైదా పిండిని తీసుకున్నాను. పావు కప్పు కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. ఈ కార్న్ఫ్లవర్ వేసుకోవడం వలన పైన క్రిస్పీగా ఉంటుంది. స్పూను గార్లిక్ పౌడర్, పావు స్పూను ఆనియన్ పౌడర్, రుచికి సరిపోయినంత సాల్ట్, పావు స్పూను కారం, పావు స్పూను మిరియాల పొడి. తీసుకున్న స్పైసెస్ అన్నీ పిండికి కలిసేంత వరకు కలుపుకుందామండి. అంతే, ఫ్లోర్ కూడా మనకి రెడీ అయిపోయినట్లే. నేను తీసుకున్న హాఫ్ కేజీ చికెన్కి నాకు ఎంత ఫ్లోర్ సరిపోతుందండి. మీరు ఇంకా ఎక్కువ చికెన్ తీసుకుంటే ఇంకా ఎక్కువ ఫ్లోర్ని కలుపుకోండి. నెక్స్ట్ మనం ఇప్పుడు ఐస్ వాటర్ని తీసుకోవాలండి. బాగా కూలింగ్ ఉన్న వాటర్ని తీసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఐస్ క్యూబ్స్ని అయినా వేసుకొని తీసుకోండి. అలానే మనం అరగంట సేపు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా తీసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ ఫ్లోర్లోనికి ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఈ ఫ్లోర్ అంతా చికెన్కి బాగా కలిసేంత వరకు 2-3 నిమిషాల పాటు మనం బాగా రఫ్ చేస్తూ ఈ చికెన్ని కలుపుకోవాలండి. పిండిని బాగా చికెన్కి మనం పట్టించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఐస్ వాటర్లోనికి చికెన్ పీసెస్ని వేసుకొని ఒక నిమిషం పాటు ఉంచి మళ్ళీ తీసుకుని ఫ్లోర్లోనికి ఈ చికెన్ పీసెస్ని వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ ఫ్లోర్ అంతా చికెన్ పీసెస్కి బాగా కలిపి లేయర్స్ అనేవి మనకి ఫామ్ అయ్యే వరకు మనం చికెన్ పీసెస్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న చికెన్ పీసెస్ని ఎక్స్ట్రా ఉన్న పిండిని దులుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మిగిలిన చికెన్ పీసెస్ని కూడా అదేవిధంగా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు వెంటనే మనం ఆయిల్లో వేసి ఫ్రై చేయకుండా ఒక 2 నిమిషాల పాటు ఈ పీసెస్ని అలానే పక్కన పెట్టుకుందామండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఈ చికెన్ పీసెస్ని ఫ్రై చేసుకోండి. లోపల వరకు మనకి మంచిగా ఫ్రై అవుతాయండి. ఈ విధంగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, మంచి కలర్ వచ్చింది మనకి. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మిగిలిన చికెన్ పీసెస్ను కూడా అదే విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోండి. అంతే, చికెన్ పాప్కార్న్స్ రెడీ అయినట్లే. మరి చాలా ఈజీగా మంచి రుచిగా ఇంట్లోనే చికెన్ పాప్కార్న్స్ మనం రెడీ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మరి నేను చేసినట్లు ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. మరి ఇప్పుడే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.